Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో పచ్చి అలసందలు రైస్ అండి. అంటే మా ఇదేంది పలావ్ లాగా మామూలు వెజిటబుల్ పలావ్ అట్లా చేసుకుంటారు కదా, అట్లా మాదిరి అలసందలు, పచ్చి అలసందలతో పలావ్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చి అలసందలు మామూలుగా అలసందలు తినడం వల్ల ఉపయోగం ఏమిటంటే రహస్యము, అలసందలు ముఖ్యంగా సంతానానికి బాగా ఉపయోగపడుతుంది, సంతాన వృద్ధికి ఉపయోగపడతాయండి బాగా అలసందలు. మీరు ఒకసారి తిని చూడండి, మీకు తెలుస్తుంది. అలసందలు సాంబారు కానీ, అలసందలు వంకాయలు కాంబినేషన్ సాంబారు మేము చేసాం, వీడియో ఉంది మా దాంట్లో. ఒకసారి ఆ అలసందలతో మీరు చేసుకొని తిని చూడండి, మీకు ఆ గుణం అనేది తెలుస్తుంది, అలసందల యొక్క గుణం అనేది. అది శుక్రుడికి ఇష్టమైనటువంటివి అలసందలు. సో అది సంతాన వృద్ధికి బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియచేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లు వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much. ఈ స్కూల్కి పోయే పిల్లలకు, ఆ ఆఫీసులకు వాటికి ఇది టిఫిన్ బాక్స్ బాగా, లంచ్ బాక్స్ బాగా ఉపయోగపడుతుందండి. ఇది ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. అలసందల ఇది చాలా టేస్టీగా, ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు అలసందలతో రైస్ చేస్తున్నా. ఇది మామూలు ఎప్పుడన్నా కూరగాయలు ఏం లేనప్పుడు అయినా ఇట్లా అలసందలు ఉంటే గన ఒక ఐటెం చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్కైనా ఎవరైనా ఆఫీసుకి స్కూల్కి పోయే వాళ్ళు కూడా సింపుల్గా చేసుకునేదండి. దీనికి కావాల్సిన పదార్థాలు బియ్యము, ఆయిలు, ఉప్పు, పసుపు, అలసందలు, టమాటో, ఉల్లిపాయలు, అల్లము, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఇది గరం మసాలా అండి, ధనియాల పొడి. ఈ గరం మసాలా నేను ఆల్రెడీ ఇంట్లో చేసుకునింది అండి. మీరు కావాలంటే రెడీమేడ్ అయినా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు.
అలసందలు, పచ్చి అలసందల అది చెప్పు.
పచ్చి అలసందలండి. లేదు దొరకవు కొంతమంది కంటే కన్నా అవి ఉంటాయి కదా ఎండినాయి, అవి నానబెట్టుకొని రాత్రులు పొద్దున్నే చేసుకోవచ్చండి. ఇప్పుడు మటుకు బాగా చిక్కుతున్నాయి. ఇవి మంచి ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఇదిగోండి మాకు బాగా చిక్కుతున్నాయి ఈ అలసందలు, కందికాయలు, మళ్ళీ అనపకాయలు.
పచ్చి అలసందలు
ఈ సీజన్ కదా, ఇప్పుడు చేసుకొని తినండి, బాగుంటుంది. ఇవి మట్టుకు ఒక గంట అర్ధ గంట నానబెట్టుకోవాలి.
ఏంది?
బియ్యము, పుదీనా ఒలుచుకోవాలండి. ఇది సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం దంచుకోవాలి. ఒకవేళ మీరు వెల్లుల్లిపాయ వేసుకోవాలంటే వేసుకోండి, నేను అది లేకుండా మీకు చూపిస్తున్నా. స్టవ్ వెలిగించినానండి, కుక్కర్ పెట్టినా. కొద్దిగా ఈ నీళ్ళని ఇంకేస్తే ఆయిల్ వేస్తా. ఆయిల్ వేస్తున్నానండి.
ఒక 3 గరిటెలు వేసిన కొద్ది కాగాలి. కాయిందండి. కొంచెం కరివేపాకు, ఇట్లా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలండి. ఇది కొంచెం ఫ్రై కావాలండి. ఇదండి అల్లము, దంచి పెట్టుకున్న అల్లము వేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై కావాలండి. ఈ ఉల్లిపాయలతో కూడా వేసేస్తే మీకు బాగా ఫ్రై అయిపోతుంది. ఇంకొంచెం సేపు మగ్గాలండి. కొంచెం ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తా. మీకు చూపిలేదు, నేను మర్చిపోయినా. వేసుకోండి. ఇట్లా చీల్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ అలసందలు, పచ్చి అలసందలు వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేయాలండి. అంతా ఒకసారి వేసేసుకొని చూసి మళ్ళా మనం వేసురు పోసేటప్పుడు అప్పుడు కలిపి చూసుకుంటే మళ్ళా తక్కువైతే వేసుకోవచ్చు. పసుపు అండి కొద్దిగా. ఇది కొంచెంసేపు బాగా మగ్గాలండి. కొంచెం సేపు మనము మూత పెద్దాం. ఊరికి అట్లా పైన ఉన్నానండి. కొంచెంసేపు మగ్గింది కదా. ఇప్పుడు మనము టమాటాలండి కట్ చేసుకున్నవి. కొంచెం ఒక స్పూన్ ధనియాల పొడి అండి. మీరు టమాటాలు, పచ్చిమిర్చి, కొద్దిగా ఇవన్నీ మిక్సీకి అయినా వేసుకోవచ్చు. నేను అట్లా కాకుండా ఇట్లా డైరెక్ట్గా వేసుకున్నానండి. ఒకవేళ అట్లా వేసుకునేటట్టయితే అట్లా కూడా వేసుకోవచ్చు.
కొద్దిసేపు అండి తీస్తున్నానండి. మగ్గిందండి. ఇప్పుడు బియ్యము అన్నీ వేసేసుకుందాము. కొత్తిమీర అండి సన్నగా కట్ చేసి, మన ఇష్టం అండి, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. భలే ఫ్రెష్గా ఉన్నాయి ఇవి. ఇప్పుడు చలికాలం కదా. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అండి. నేను గరం మసాలా అండి ఇంట్లో చేసుకునింది. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బియ్యం వేసుకోవాలండి. ఇవి 2-3 సార్లు కడిగి పెట్టినాను. ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు నీళ్ళు వేసుకుందాము. అయిపోయింది. బియ్యం ఈ గ్లాస్తో తీసుకున్నానండి, 2 గ్లాసులు పోసుకోవాలి. డైరెక్ట్గా ఇప్పుడే మూత పెట్టకుండా కొంచెం ఉడుకు పట్టినాక పెడితే అండి అప్పుడు బాగా అవుతుంది. పైకి ఇట్లా దీంట్లో నుంచి పైకి రాకుండా బాగా వస్తుంది. అందుకు నీకు కొంచెం సేపు ఉన్నాక పెడతా అండి మూత. ఇదిగోండి, ఇట్లా ఉడికేటప్పుడు ఒకసారి ఉప్పు చూసుకున్నానండి, నాకు సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టేస్తాం.
విజిల్ వచ్చేసిందండి, చూస్తాము. 3 విజిల్లు వచ్చినాయి. ఇదిగోండి, ఓసారి ఇట్లా కలుపుదాము. వేడివేడిగా తింటే అయిపోయిందండి అలసందల రైస్. ఇప్పుడు తట్టలో పెట్టి చూపిస్తాను. నేను దీనికి మునక్కాయ ఉల్లగడ్డ వేసి కర్రీ చేసినానండి. ఉత్తదైన తినేయచ్చు, చేసుకుంటే బాగుంటుంది. కావాలంటే పైన మనం నెయ్యి వేసుకోవచ్చు, దాంట్లో అయినా వేసుకోవచ్చు, నేను వేయలేదు. అలసందల రైస్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. సింపుల్గా అయిపోతుంది. మీకు చేసుకోవాలంటే పొద్దున పూట అయినా స్కూలుకు పోయే పిల్లలకి చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.